హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది మార్నింగ్. ఆల్రెడీ ఒక రైడ్ అనేది కంప్లీట్ అయింది. మార్నింగ్ 5కే లాగిన్ చేశాను. లాగిన్ చేసిన ఒక 10-15 మినిట్స్కి అనేది ఓలాలో పడింది. ఓలా కూడా లాగిన్ చేశాను ఈరోజు, చూద్దాం ఒకసారి అని. ఓలాలో వచ్చేసి 19-20 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే 600 అనేది ఇచ్చిండు. అందుకే యాక్సెప్ట్ చేసిన ఆ రైడ్. ఆ రైడ్ తర్వాత అనేది ఇంకోటి శంషాబాద్ పడింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్. అది యాక్సెప్ట్ 1300 చూపించింది, 35 కిలోమీటర్లు 1300. అది యాక్సెప్ట్ చేసేసరికి వెళ్ళిపోయింది, యాక్సెప్ట్ కాలేదు అది. మరి అయితే నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle ఉన్న. ఇప్పుడనే మనం ర్యాపిడో కూడా ఆన్లోనే పెట్టినాం, ఓలా కూడా ఆన్లోనే పెట్టినాం. టైం వచ్చేసి 6 అవుతుంది. ఇప్పుడు అనేది నెక్స్ట్ రైడ్ కోసం అనేది ఎదురు చూద్దాం. ఈ రైడ్ అనేది మీకు అనేది చూపిస్తా చూడండి. ఓలాలో ఒక రైడ్ అనేది కంప్లీట్ అయింది కదా, ఆ రైడ్ అనేది చూపిస్తాను. 36 కిలోమీటర్లు 1000 రూపాయలు అంట శంషాబాదు. యాక్సెప్ట్ కాలేదు. ఓకే, మరి అయితే రైడ్ అనేది చూపిస్తా చూడండి. యాక్సెప్ట్ చేద్దామని చూసా కానీ యాక్సెప్ట్ కాలేదు. ఓలాలో ఫస్ట్ 1300 చూపించింది, ఇప్పుడు 1000 రూపాయలు చూపించింది. నెక్స్ట్ ఆ 700 800 చూస్తే యాక్సెప్ట్ చేయండి నేను. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి గుండ్లపోచంపల్లి నుంచి జేబీఎస్ డ్రాప్ చేసిన. సికింద్రాబాద్ మిలిటరీ ఏరియా అని చూపిస్తుంది కానీ జేబీఎస్ డ్రాప్ చేసింది. ఈ ట్రావెల్ చేసిన కిలోమీటర్స్ వచ్చేసి 19.2 కిలోమీటర్స్, 29 మినిట్స్ అనే టైం పట్టింది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 595 రూపీస్. దాంట్లో నుంచి కమిషన్ వచ్చేసి 0.8 పైసా కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 28 రూపీస్ అనేది జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి 565 రూపీస్ అనేది అమౌంట్ అనేది ఇచ్చిండు. 565, 565 రూపాయలు అనేది వచ్చింది మనకి. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. శంషాబాద్ పడుతుంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పడుతుంది కానీ యాక్సెప్ట్ కావట్లే. పేమెంట్ ఫస్ట్ 1300 చూపించింది, అది యాక్సెప్ట్ కాలే. తర్వాత 1000 రూపాయలు చూపించింది, అది కూడా యాక్సెప్ట్ కాలేదు. ఇప్పుడైతే ర్యాపిడో కూడా ఆన్లోనే ఉంది, చూపిస్తే చూడండి. ఇదిగోండి, ర్యాపిడోలో అయితే అసలు రైడ్సే పడట్లేదు. మార్నింగ్ 5 నుంచి అసలు ఒకసారి మోగలే. ఇది మరి అయితే ఇప్పటికైతే చూద్దాం, మరి ఎదురు చూద్దాం, వేరే ఇంకో రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి తర్వాత నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. డైలీ మార్నింగ్ చెప్తా కానీ లాగిన్ అయ్యేటప్పుడు లాగిన్ అవుతుందని చూపిస్తాను కదా, కానీ ఈరోజు చూపించలేదు. ఎందుకంటే చూసిన ఫస్ట్ 5కి లాగిన్ చేసిన కదా, చూశాను రైడ్ ఏమన్నా పడితే వెళ్దాం, లేదంటే నార్మల్గా 8కి అట్లా లాగిన్ చేద్దామని. ఓకే, మరి అయితే మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను నెక్స్ట్ రైడ్ పడ్డాక. ప్రజెంట్ అయితే రైడ్ అయితే ఏం పడలేదు. టెలిగ్రామ్లో కూడా మనకి ఇంకా రైడ్స్ అయితే మనం స్టార్ట్ అయినాయి కానీ మన ఏరియా నుంచి అయితే లేవు.
ఇప్పుడు మనం వెస్ట్ మారేడుపల్లి రైడ్స్ అనేవి, బోయిన్పల్లి, వెస్ట్ మారేడుపల్లి ఈ రెండు రైడ్స్ అనేవి చూడాలి. టెలిగ్రామ్లో అయితే ఈ రెండు రైడ్స్ పడితే తీసుకుంటాను. ప్రజెంట్ ఇక్కడే ఉన్నా, జేబీఎస్లోనే ఉన్నాను. ఓకే, మరి అయితే మళ్ళీ అనే తర్వాతనే మళ్ళీ అప్డేట్ చేస్తాను నెక్స్ట్ రైడ్ పడ్డాక. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ఇంకో రైడ్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి 6:50 అవుతుంది. 1 అవర్ అయిపోయింది. 1 అవర్లో ఇంకో రైడ్ అయిపోయింది. ఓలాలోనే అయిపోయింది. ర్యాపిడోలో అయితే ఏం పర్లేదు. ఇంకా 10 కిలోమీటర్స్కి 225 రూపీస్ అనేది ఇచ్చిండు. చూపిస్తా చూడండి అది కూడా. ఇదిగోండి, తిరుమలగిరి నుంచి హబ్సిగూడ డ్రాపు. ఇది వచ్చేసి 10.5 kilometres drop. 10.5 kilometres తిరిగాము. ఓన్లీ డ్రాపే చూపిస్తుంది కదా ఇందులో. దీని క్యాష్ కలెక్ట్ వచ్చేసి 237 రూపీస్. దీనిలో నుంచి జిఎస్టీ వచ్చేసి 12 రూపీస్ కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 225 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. టోటల్ ఇప్పటికైతే టోటల్ ఎర్నింగ్ వచ్చేసి 800 వరకు అయింది. 791 రూపీస్ అనేది అయింది. 110 రూపీస్ తక్కువ 800 అనేది అయింది. ఇప్పుడు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 38 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. మనం ఇప్పుడైతే ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం ఒకసారి. చూడండి, 7 కిలోమీటర్స్ అంటే 122 రూపీస్ అంట. అది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. అది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే ఉన్నా అయితే అది ఇంకొక గంట పడుతుంది. మరి ఘోరంగా చూపిస్తాడు ఇస్తుండు. ఓకే, మరి అయితే చూద్దాం. మరి నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. ర్యాపిడో కూడా ఆన్ చేసినాము. టెలిగ్రామ్లో వచ్చేసి కాకతీయ నగర్ టు మియాపూర్ ఎస్వి. దీంట్లో కూడా ఏం పర్లేదు ఇంకా. చూద్దాం మరి. ర్యాపిడో కూడా ఆన్ చేసినాము ఇప్పుడు, చూద్దాం అనేది యాక్సెప్ట్ చేద్దాం. ఓకే, మరి అయితే మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే చూపిస్తా, అప్డేట్ చేస్తాను. టెలిగ్రామ్లో కూడా ఏమన్నా పడితే రైడ్స్ తీసుకుందాం మనకు దగ్గరలో. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పటికైతే ఇంకో 3 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. రెండు వచ్చేసి ఓలాలో, ఒకటి వచ్చేసి ర్యాపిడోలో. ర్యాపిడోలో వచ్చేసి ఒకటి రాంగ్ బుకింగ్ యాక్సెప్ట్ చేసిన, సారీ ఓలాలో. అందుకని చాలా టైం పట్టింది. 1.5 అవర్ ట్రావెల్ చేసి 700 వచ్చినాయి. చూపిస్తా చూడండి.
ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి చూపించా కదా ఇందాక, ఈ సెకండ్ రైడ్ ఇంకోటి వన్నది 18 కిలోమీటర్స్ 253 రూపీస్ జగద్గిరి గుట్ట యాక్సెప్ట్ చేద్దాం. చూద్దాం ఒకసారి. 18 కిలోమీటర్స్ 256 అంటే ఎంత పడుతుంది కిలోమీటర్? కిలోమీటర్ 16 రూపాయలు అయితే వెళ్తాను, తక్కువ అయితే వెళ్ళను. 14 రూపీస్ ఇస్తుండు. ఎట్లా 11 అయింది కదా టైము, వెళ్దాం లేండి. రైళ్ళు పడతాయో పడవో, చాలాసేపు అయింది రైడ్ ఏం పడలేదు. మళ్ళీ వెళ్దాంలేండి, ఇది అయిపోయాక మళ్ళీ అప్డేట్ చేస్తాను, మొత్తం కలిపి చూపిస్తాను. ఓకే మరి అయితే ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో, ఇప్పటికైతే ఇంకో 2 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇందాక చెప్పాను కదా గాజుల రామారామే ఏంటది, జగద్గిరి గుట్ట. దాని తర్వాత అక్కడి నుంచి ఇంకో రైడ్ అనేది అయిపోయింది. టోటల్ వచ్చేసి ఓలాలో 5 రైడ్స్, ర్యాపిడోలో 1 రైడ్ అయింది. చూపిస్తే చూడండి, అమౌంట్ వచ్చేసి 2000 క్రాస్ అయిపోయినాము అప్పుడే ఈరోజు తొందరగా. కిలోమీటర్స్ బాగా తిరిగినాం, 163 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. టోటల్ అనేది చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదిగోండి ఫస్ట్ రైడ్ ఇందాక చూపించాను. సెకండ్ రైడ్ నుంచి, సెకండ్ రైడ్ వచ్చేసి తిరుమలగిరి నుంచి హబ్సిగూడ, ఇది కూడా చూపించాను సారీ. నెక్స్ట్ 7:14కి రైడు తార్నాక నుంచి ఇది కీర్తిరెడ్డిపల్లి. ఇది రాంగ్ పికప్ రాంగ్ యాక్సెప్ట్ చేశా అని చెప్పాను కదా, ఇదే అది. నేను కిష్టారెడ్డిపల్లి అనుకున్నా కానీ కీర్తిరెడ్డిపల్లి. ఇది ఎక్కడంటే చిలుకూరు దాటినాక. దీనికి ఇది ఎంత వచ్చింది, 55 కిలోమీటర్స్ వచ్చింది. 55 కిలోమీటర్స్ 761 రూపీస్ ఇచ్చిండు, ఇంక్లూడింగ్ 30 రూపీస్ టోలు, అంటే 731 రూపీస్ అనేది మనకు వచ్చింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 862 రూపీస్. దాంట్లో నుంచి వచ్చేసి కమిషన్ వచ్చేసి 0.9 పైసా కట్ చేసుకుండు. థర్డ్ పార్టీ వచ్చేసి ఎక్కువ కట్ చేసుకుండు. ఇదిగోండి కస్టమర్ డ్యూ అమౌంట్ వచ్చేసి 50 రూపీస్ కట్ చేసిండు. జిఎస్టీ వచ్చేసి 38 రూపీస్ కట్ చేసిండు. ఇన్సూరెన్స్ వచ్చేసి 11 రూపీస్ అనేది కట్ చేసిండు. మనకు వచ్చేసి 731 రూపీస్ ఇచ్చిండు. 30 రూపీస్ టోల్ రీఫండ్ అనేది చేసిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి గౌలిగూడ నుంచి జగద్గిరిగుట్ట. ఇది గౌలిగూడ అంటే ఎక్కడంటే ఇది ఫైనాన్షియల్ డిస్టిక్ ఉంది కదా, అక్కడి నుంచి జగద్గిరిగుట్ట. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 266 రూపీస్ ఇచ్చిండు. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 12 రూపీస్ కట్ చేసుకుండు. కమిషన్ వచ్చేసి 0.48 పైసా కట్ చేసుకుండు. ట్రావెల్ చేసింది 18.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 252 రూపీస్ అనే మనకి ఇచ్చిండు. 45 మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి కాలాసి హిల్స్, మహాదేవ్పూర్ కాలనీ. ఇది ఎక్కడంటే అక్కడే జగద్గిరి గుట్ట అని చెప్పాను కదా, డ్రాప్ అయిపోయింది కదా, అక్కడి నుంచి జీడిమెట్ల అన్నది, జీడిమెట్ల సాయిరామ్ నగర్. దీనికి వచ్చేసి 8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 347 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది మనకి. 20 మినిట్స్ అనే టైం పట్టింది. దీనికి ఎర్నింగ్ 347 రూపీస్ అనే ఎర్నింగ్. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 149 రూపీస్ ఇచ్చిండు. మిగతా 198 రూపీస్ అనేది మన వ్యాలెట్లో అనేది యాడ్ చేసిండు. 17 రూపీస్ జిఎస్టీ కట్ చేసుకుండు. టోటల్ వచ్చేసి 2123 రూపాయలు అయింది ఇప్పటికి. ర్యాపిడోలో వచ్చేసి ఒక రైడ్ అయిపోయింది. ఇది చూపిస్తా చూడండి. ఇవన్నీ 160 రూపాయలు సింగిల్ రైడ్ 9:25కి. ఇది ఎక్కడి నుంచి అంటే గండిపేట నుంచి financial district, Balaji Nagar, Secunderabad wrong చూపిస్తుండు. ఇది డ్రాప్ చేసిన ఫైనాన్షియల్ డిస్టిక్ అయితే సికింద్రాబాద్ చూపిస్తుండు. ఎక్కడో వెళ్తే ఎక్కడో చూపిస్తుండు. ఇది వచ్చేసి 160 రూపీస్ అనేది వచ్చింది. 7.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 20 రూపీస్ కిలోమీటర్ అనేది పడింది. 15 మినిట్స్ టైం అనేది పట్టింది. టోటల్ వచ్చేసి దాంట్లో 2100, ఇది వచ్చేసి 100, 2200, 2280 రూపాయల వరకు అయింది. 20 రూపాయలు తక్కువ 2300 అయింది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 163 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 163 కిలోమీటర్లు అనే ట్రావెల్ చేసాము ఇప్పటికి. మైలేజ్ కొంచెం బాగా ఇచ్చింది. ఎర్లీ మార్నింగ్ ఎక్కాం కదా, 22 ఇచ్చింది మైలేజ్ పర్ లీటర్కి, 22.6 ఇచ్చింది. అది ఈవినింగ్ కల్లా తగ్గొచ్చు అని అనుకుంటున్నా, చూద్దాం మరి ఏమవుతుందో. ఓకే మరి అయితే ఇప్పటికైతే ఇది ఉన్నాయి. ఇప్పుడైతే అకౌంట్ అనేది లాగౌట్ చేసేస్తున్నా. లాగౌట్ చేసి ఈవినింగ్ అనేది లాగిన్ అవుతా. మళ్ళీ కుదిరితే టెలిగ్రామ్ బుకింగ్ అనేది తీసుకుంటా. 900 అది దేవరంజల్ది ఒకటి ఉంటుంది, పడుతుంది. అది పడితే తీసుకుంటా, లేదంటే ఓలా ర్యాపిడో అనేది ఆన్ చేస్తాను. ఓకే మరి ఈవినింగ్ అనేది మళ్ళీ అప్డేట్ చేస్తాను. బాయ్ అందరికీ.
హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 5:40 అవుతుంది. 4 కనే లాగిన్ చేసిన. అంటే టెలిగ్రామ్ బుకింగ్ తీసుకున్న ఒకటి దేవరంజల్ నుంచి స్కైవ్యూ 10 హైటెక్ సిటీ. ఇది వచ్చేసి అమౌంట్ వచ్చేసి 900. మనకు పొద్దున్న ఎంత 2100, 2200, ఇది ఒక 900, 3100 అయింది. ఇప్పటికి వచ్చేసి తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 205 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. మనం ఎప్పుడనే మనం అనేది ర్యాపిడో ఓలా అనేది ఆన్ చేద్దాం. ఓలా ర్యాపిడో రెండు అనేది ఆన్ చేద్దాం. రెండిట్లో ఏ దాంట్లో రైడ్ పడితే ఆ దాంట్లోనే వెళ్ళిపోదాం. చూపిస్తే చూడండి కిలోమీటర్స్ మైలేజ్ వచ్చేసి. ఇదిగోండి మైలేజ్ వచ్చేసి 22 కిలోమీటర్స్ వచ్చింది పర్ లీటర్కి. ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 205 కిలోమీటర్స్. అంటే మనకు డీజిల్ అయింది 900 రూపీస్ వరకు అయింది ఇప్పటికైతే డీజిల్. ఇంకా ఎప్పుడైనా ఒకసారి టెలిగ్రామ్లో అనేది చూసుకుందాం, ఏమన్నా లాగౌట్లు పడితే ఇవి తీసుకుందాం, లేదంటే ఇది ఆన్ చేద్దాం మనం. 10:30 లాస్ అండ్ లాగిన్లే ఉన్నాయి, చూద్దాం మరి మనమైతే. అన్నీ లాగిన్లే ఉన్నాయి, లాగౌట్లు అయితే ఏం లేవు. ఇదిగోండి టైం వచ్చేసి 5:40 అయింది. ప్రజెంట్ అయితే లాగౌట్లు అయితే ఏం లేవు. ఉన్నాయి. ఇప్పుడైనా ఓలా ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. రెండు ఏ దాంట్లో రైడ్ పడితే దాంట్లోకనే వెళ్ళిపోదాం. ఓలా అనేది ఆన్ చేశాను. ర్యాపిడో కూడా ఆన్ చేశాను. 25 రూపీస్ సర్జ్ ఉంది. 25 రూపీస్ ఒక సర్జ్ ఉంది. అది వస్తుందో రాదో తెలియదు, ఆ ఏరియాలో ఒకటే ఉంది. చూద్దాం మరి అయితే మనమైతే. అంబర్పేట అంట, న్యూ నల్లకుంట 432 రూపీస్ అంట, 20 కిలోమీటర్స్. లేదు, 5 కిలోమీటర్స్ 200 రూపీస్ యాక్సెప్ట్ చేద్దాం. ఇది మాదాపూర్. ఓకే, యాక్సెప్ట్ చేశాను. బాగా ఫుల్ ఉంది ట్రాఫిక్. ఓకే మరి అయితే వెళ్ళిపోదాం. ఇది ఈ 5 కిలోమీటర్స్ అనేది డ్రాప్ చేసేసి మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను.
ఇప్పుడు మీకు చూపించా కదా ర్యాపిడోలో 205 కిలోమీటర్స్ అని. దాని తర్వాత ఓలాలో ఒక రైడ్ పడింది 7 కిలో, అది దాని తర్వాత కాదు, వెంటనే ఇప్పుడే ఒకటి ఇంకో రైడ్ పడింది ర్యాపిడ్ ఓలాలో 5 kilometers, sorry 7 kilometers 350 rupees అని. అది అనేది యాక్సెప్ట్ చేశాను. ర్యాపిడో అనేది నేనే క్యాన్సిల్ చేసేసాను. ఓకే, మరి మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. రెడీ అయిపోయాక వచ్చేసాను, ఆల్రెడీ ఇక్కడే ఉన్నాను పికప్ పాయింట్ కాడ. కస్టమర్ అయితే రాలేదు ఇంకా. కస్టమర్ వస్తే మళ్ళీ అప్డేట్ కస్టమర్ వస్తే డ్రాప్ చేసేద్దాం. ఇది ఓలాలో వచ్చేసి కంటిన్యూగా మార్నింగ్ 5 అనేది ఆన్ చేసినట్లయితే మనకు రైడ్స్ అనేవి బ్యాక్ టు బ్యాక్ అనేవి పడతాయి. ఒక రైడ్ అమౌంట్ తక్కువ ఇచ్చినా కానీ మనం అట్లే యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ రైడ్కి అనేది డబల్ అమౌంట్ అనేది ఇస్తాడు. అది నాకు ఇప్పుడు అర్థమైంది. అందుకే ఇప్పుడు 7 కిలోమీటర్లు 350 రూపాయలు అని చూపించిండు. బాగా వర్షం కూడా బాగా పడుతుంది ఈరోజు, రైన్ పడుతుంది వర్షం సాయంత్రం. చూద్దాం మరి ఈ రైడ్ ఎన్ని గంటలకి, 25 మినిట్స్ అనే టైం చూపిస్తుంది ఆఫీస్ పేటు. ఓకే, మరి అయితే అయిపోయినాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. కస్టమర్ అయితే ఇంకా రాలేదు, వర్షం పడుతుంది కదా, ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి అంటారు వచ్చింది. ఓకే, మరి మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పటికి వచ్చేసి 1, 2, 3 రైళ్ళు అయిపోయినాయి. మళ్ళీ ఇంకో 3 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. చూపిస్తా చూడండి, 3 రైడ్స్ ఓలాలోనే అయిపోయినాయి. పేమెంట్ వచ్చేసి టోటల్ 3000 వరకు అయితే వచ్చింది మనకి ఇప్పుడు వరకు అయితే. ప్రజెంట్ నేను ఇక్కడే ఉన్నా, హైటెక్ సిటీ 100 ఫీట్ రోడ్లోనే ఉన్నాను. చూపిస్తా చూడండి 3 రైళ్ళు. ఇదిగోండి టోటల్ వచ్చేసి 8 రైళ్ళు అయిపోయినాయి. 5:44కి ఫస్ట్ రైడ్ వచ్చేసి ఈవినింగు. ఇది ఎక్కడి నుంచి అంటే హైటెక్ సిటీ స్కై వ్యూ 20 ఉంది కదా, అక్కడి నుంచి ఆఫీస్ పేటు. ఇది వచ్చేసి మనకి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 149 ఇంకోటి పడింది. జీడిమెట్ల 15 కిలో యాక్సెప్ట్ చేద్దాం. 461 రూపీస్ అనేది వచ్చింది. ఇది అయిపోయాక మొత్తం అనేది చూపిస్తాను. ఓకే, మరి అంటే 2 కిలోమీటర్స్ ఉంది. ఇది అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. 8 మినిట్స్ చూపిస్తుంది. హాయ్, హలో, ఇప్పుడైతే ఆ జీడిమెట్ల బుకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు క్లోజ్ చేసేసిన, ఇంకా వచ్చేసాం కదా కొంపల్లికి.
కొంపల్లికి వచ్చేసిన. నా డ్యూటీ కూడా బంద్ చేసేసిన. ఈరోజు దాదాపు 250 కిలోమీటర్ల వరకు తిరిగినాము. చాలా తిరిగినాం ఈరోజు. రోజు కన్నా డబల్ తిరిగినాం ఈరోజు. మొత్తం వచ్చేసి మనం వచ్చేసి లెక్క అనేది చూసుకుందాం. ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ అని చెప్పాను కదా, ఆ బుకింగ్ చేశాను ఈరోజు. ఓకే, మరి ఇప్పుడైతే మనం ఓలాలు ఎన్ని అయినాయి, ఎన్ని రైడ్స్ అయినాయి, మొత్తం ఎంత అయింది, ఎంత డీజిల్ పోయింది, ఎంత మిగిలింది అని మొత్తం అనేది చూసుకుందాం. ఏ రైడ్కి ఎంత పడింది అనేది. దీంట్లో ఓలాలో వచ్చేసి పేమెంట్ ఎక్కువ ఇస్తుండు కానీ కిలోమీటర్లు అయితే కరెక్ట్గా అప్డేట్ కావట్లే. ఇందాక నేను జీడిమెట్ల బుకింగ్ 15 కిలోమీటర్సే అప్డేట్ అయింది. నేను ట్రావెల్ చేసింది 19 కిలోమీటర్స్, కానీ అమౌంట్ వచ్చేసి 400 ఎబోనే ఇచ్చిండు, 460 రూపీస్ ఇచ్చిండు. అంటే కిలోమీటర్ టైం లెక్కేం లేనట్టుంది. ఎట్లయితే మనకైతే బాగానే వచ్చినట్టే ఈరోజు. చూద్దాం ఒకసారి. ఇప్పుడైతే మొత్తం అనేది చూపిస్తాను చూడండి, సాయంత్రం నుంచి చేసిన రైళ్ళన్నీ. ఇదిగోండి 5:44కి రైడ్ అనేది పడింది. స్కైవ్యూ గేట్ నెంబర్ 20 నుంచి హఫీజ్పేట. ఇది ఇందా చూపించాను కదా మీకు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 149 రూపీస్. 7.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మనకు వచ్చేసి వ్యాలెట్లో వచ్చేసి 194 రూపీస్ యాడ్ అయింది. టోటల్ వచ్చేసి 334 రూపీస్ అనేది ఇచ్చిండు మనకి. ఇది ఇందాక చూపించాను ఆల్రెడీ. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది హనుమాన్ నగర్ నుంచి జూబ్లీ హిల్స్, అక్కడే హఫీజ్పేటే, అక్కడే డ్రాప్ చేసినాక పక్కనే ఉన్నది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 149 రూపీస్, GST వచ్చేసి 17 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 341 రూపీస్ అనే మనకి ఇచ్చిండు. 7.5 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 192 రూపీస్ అనే అమౌంట్ అనేది వ్యాలెట్లో అనేది యాడ్ చేసిండు మనకి. 25 మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత వచ్చేసి జూబ్లీ హిల్స్ నుంచి మాదాపూర్ 2 కిలోమీటర్స్ డ్రాప్ అంటే దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 164 రూపీస్. దాంట్లో నుంచి 7.8 పైసా 8 రూపీస్ అనేది GST cut చేసుకుండు. మనకు వచ్చేసి 155 రూపీస్ అనేది ఇచ్చిండు. 2.9 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 19 మినిట్స్ అనే టైం పట్టింది ఈ రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి 7:30కి పడింది. ఇది వచ్చేసి 19 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, కానీ 16 కిలోమీటర్స్ అప్డేట్ అయింది. కిలోమీటర్స్ పక్కన పెట్టినా కానీ మనకి బాగానే వచ్చినట్టే. దీనికి ఇది ఎక్కడి నుంచి ఇది యశోద హాస్పిటల్ ఉంది కదా, ఇటు మాదాపూర్ నుంచి కూకట్పల్లి వే రూట్లో, అక్కడి నుంచి పేట్ బషీరాబాదు అంటే కొంపల్లి. ఇది హోటల్ కాస్ ఉంది కదా, ఐ జంక్షన్ రోడ్లో హోటల్ కాస్ కాడ డ్రాప్ చేసిన. దీనికి వచ్చేసి 399 రూపీస్ క్యాష్ కలెక్ట్, GST వచ్చేసి 23 రూపీస్ అనేది కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 460 రూపీస్ అనేది ఇచ్చిండు. అంటే ఇంకా మనకే 61 రూపీస్ అనేది యాడ్ చేసిండు. 19 కిలోమీటర్ 20 రూపీస్ వేసుకున్నా కానీ 400 అవుతుంది, కానీ 460 వరకు ఇచ్చిండు. కిలోమీటర్కి అయితే లెక్క పెట్టకూడదున్నా అర్థమైంది. 51 నిమిషాలు అనేది టైం పట్టింది. అమౌంట్ అయితే ఇట్లా ఇస్తుండు. ఇవన్నీ మొత్తం వచ్చేసి 3425 రూపాయలు అనేది వచ్చింది మనకి. ఒకసారి కౌంట్ చేసుకుందాం. 25 plus 900 Telegram booking plus ర్యాపిడోలో 200 అయింది. ఒక రైడ్ అనేది క్యాన్సిల్ అయింది ర్యాపిడోలో. ఇందాక క్యాన్సిల్ అని చెప్పాను కదా, ఇందాక ఒకటి నేనే క్యాన్సిల్ చేశాను కదా, క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఇచ్చిండు 200 ఇచ్చిండు, సారీ 40 రూపీస్ ఇచ్చిండు, 200 అయింది మొత్తం. ఇదిగోండి 4525 రూపీస్ అనేది అయింది మనకి. 45 25 4525 రూపాయలు అనేది అయింది. ఎన్ని కిలోమీటర్లు తిరిగినామనేది చూద్దాం. ఇప్పుడు వెహికల్ కూడా ఆఫ్ చేసేసిన. ఇదిగోండి 252 కిలోమీటర్లు అని తిరిగిన మైలేజ్ వచ్చేసి 20.4 ఇచ్చింది పర్ లీటర్కి. 4525 divided by 252 per kilometre వచ్చేసి 17 రూపాయల వరకు అనే పడింది మనకి. 17 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది ఈరోజు. దీంట్లో డీజిల్ ఎంత పోయిందో చూద్దాం ఒకసారి. 4525 sorry 252.4 divided by 252 divided by 20.4 1235 రూపాయలు అనేది డీజిల్ అనేది అయింది ఈరోజు మనకి. 1235. ఇన్కమ్ ఎంత? 4525 మైనస్ 1235 అంటే 3225 రూపాయలు, 3290 రూపాయలు అనేవి మిగిలింది. అంటే ఇంకా 3300 అనేది అనుకుందాం. ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 3300.
3300 ఈరోజు ప్రాఫిట్. బుకింగ్స్ వచ్చేసి టోటల్ వచ్చేసి ఓలాలో 9 రైడ్స్ చేశాను. ఇదిగోండి, ఓలాలో 9 రైడ్స్, ఒకటి ర్యాపిడోలో, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్. టోటల్ వచ్చేసి 11 రైడ్స్. టోటల్ వచ్చేసి 11 రైళ్ళు అనేది చేసాం మనము. 11 రైళ్ళు అనేది చేసింటే ఇప్పుడు మనకు 3300 అనేవి మిగిలింది డీజిల్ బొంగ. అది మరి అయితే ఉన్నాయి ఈరోజు డ్యూటీ అవర్స్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 9 అవుతుంది. అంటే 4కి లాగిన్ చేసిన, 4 5 6 7 8 9 5 అవర్స్. మార్నింగ్ వచ్చేసి 6 అవర్స్. మార్నింగ్ 5కి లాగిన్ చేసిన, 11కి లాగౌట్ చేసిన, 11కి అంటే morning 5 hours, 5 6 7 8 9 10, morning 6 hours వచ్చేసి, మార్నింగ్ 6 అవర్స్, ఈవినింగ్ వచ్చేసి 5 అవర్స్ చేసాము. టోటల్ 11 అవర్స్ అనేది డ్యూటీ చేసాము. మనకి 3300 అనేది మిగిలింది. ఇది ఇంకా ఈరోజు డ్యూటీ అయితే. ఓకే, మరి నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ.